నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుగా అయితే హోండా డబ్ల్యూఆర్ వెహికల్ అయితే ఒక రెండు వెహికల్స్ అయితే తీసుకొచ్చానండి. రెండు కూడా చాలా తక్కువ తిరిగినాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. రైట్, ఇంకా ఒక్కొక్క బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇంకా వైట్ కలర్ కార్ చూసుకున్నట్టయితే Honda W R V V X variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది ఆగస్టు బండి అండి. రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో నెల బండి. రెండు వేల ఇరవై ఐదు వరకు, రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో నెల వరకు అయితే దీనికైతే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఎన్సీబీ కూడా no claim bonus forty five percent అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇది V X top model vehicle. Sixty to seventy percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఇంకా ఈ బండి చూసుకున్నట్లయితే హోండా డబ్ల్యూఆర్ వెహికల్ అండి. V X variant, two thousand seventeen manufacturing, two thousand eighteen registration బండి అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ బండి. ఈ బండి కూడా ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. ఈ బండి వచ్చేసి అరవై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle, sixty seventy percent అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఇంకా రెండు బండ్లు లొకేషన్ కూడా ఢిల్లీలో ఉన్నాయి. రెండు బండ్లు కూడా ఒకసారి అయితే మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత రెండు బండ్ల ప్రైస్ వివరాలు కూడా చెప్తాను, చూడండి. ఫస్ట్ ఒక్కొక్క వెహికల్ మీకు క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందండి, ఇంకేది కూడా రీప్లేస్ కాలేదు. రెండింటికి కూడా టాప్ మోడల్ కాబట్టి సన్ రూఫ్ అయితే ఉంటుంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇది కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి దీనికి. ఇది టాప్ మోడల్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకోవచ్చు అండి, యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు అయితే తిరిగింది. జై రామ్, జై శ్రీరామ్. Automatic climate control A C system అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, చూసుకోవచ్చు. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంకా సన్ రూఫ్ చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదండి, అంత క్లియర్గా ఉంది. హార్మ్ రెస్ట్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, మొత్తం జెన్యున్గా ఉంది.
చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ కూడా ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలలేదు, అంత క్లియర్గా ఉంది. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చండి. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఇంకెక్కువే ఉంది కానీ మీకైతే నేనైతే తక్కువే చెప్తున్నాను. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. ఇంకా ఈ వెహికల్ అయితే చూపిస్తాను చూడండి. బానెట్ ఓపెన్ కదా భయ్, చూసుకోవచ్చు. ఇది two thousand seventeen manufacturing, eighteen registration అండి. ఎయిటీన్ రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. దీని కూడా ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. మొత్తం జెన్యున్గా ఉంది వెహికల్. ఇది కూడా టాప్ మోడల్. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. దీనికి కూడా సన్ రూఫ్ అయితే ఉంటుంది. అంటే భయ్ సీట్ కవర్లు రెండు బండ్లకు కూడా బండితో పాటు వచ్చినాయి. ఇవి ఇవి చాలా బాగున్నాయండి. ఇది కూడా టాప్ మోడల్, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. చూడొచ్చండి, అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు. దీనికి కూడా క్రూజ్ కంట్రోల్స్ అన్నీ ఉంటాయి. స్టీరింగ్ కంట్రోల్స్, ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే రెండు అయితే ఉంటాయి. చూసుకోవచ్చు అండి. Automatic climate control A C system, reverse camera కూడా చూసుకోవచ్చు. క్లియర్గా ఉంది. ఫోన్లో మాత్రం అట్లా బ్లింక్ అవుతుంది కానీ ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు, క్లియర్గా ఉంది. గురు నానక్ ఇంకా చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా బాగా ఓపెన్ కరా భయ్, ఎస్కి చాబీలే బ్యాక్ రో చూసుకోవచ్చు. దీన్ని కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్, లాక్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, అంత క్లియర్గా ఉంది.
ఒకసారి రెండు బండ్లకు కూడా ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ బండి, two thousand seventeen manufacturing, eighteen registration. ఒకసారి ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. అన్ని స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఆప్రాన్స్ కూడా చూసుకోవచ్చు, అంత క్లియర్గా ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఇది వచ్చేసి వైట్ కలర్ కార్ అండి, two thousand eighteen model, confirm eighteen. ఇది ఎనిమిదో నెల బండి. దీని ఇంజన్ కూడా చూసుకోవచ్చు పొజిషన్. బంద్ కరో భయ్యా, బానెట్ బంద్ కరో, ఏవి బంద్ కరో. పకడు. రైట్ సార్, రెండైతే వివరంగా క్లియర్గా డోర్ టు డోర్ అంతా చూపించానండి. మళ్ళీ ఒకసారి అయితే చెప్తాను, two thousand seventeen manufacturing, eighteen registration బండి, చాక్లెట్ కలర్ది, two thousand eighteen confirm eighteen అండి. ఇది టూ థౌసండ్ ఎయిటీన్ రిజిస్ట్రేషన్. ఇది యాభై ఎనిమిది వేలు తిరిగింది. ఈ బండి వచ్చేసి అరవై ఆరు వేలు తిరిగింది. రెండు కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఫ్రంట్ గ్లాస్ అక్కడ వదిలేసి రెండు బండ్లకు కూడా ఏ పీసు ఏ డోర్ రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. రెండు బండ్లు కూడా ఢిల్లీలోనే ఉన్నాయండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇది వచ్చేసి ఐదు లక్షల అరవై వేల రూపాయలు, ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఐదు లక్షల అరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు, రెండు కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. రెండు వెహికల్స్ కూడా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయండి, ఎవరైనా తీసుకోవచ్చు కళ్ళు మూసుకొని. Okay sir, thank you.